తెలంగాణలో చలి తీవ్రత గణనీయంగా పెరుగుతోంది. రాబోయే పది రోజుల్లో, ముఖ్యంగా నవంబర్ పదమూడు నుంచి పదిహేడు మధ్య ఉష్ణోగ్రతలు పది డిగ్రీల సెల్సియస్ కంటే తక్కువకు పడిపోయే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. కొన్ని జిల్లాలకు ఆరెంజ్, ఎల్లో అలర్ట్లు జారీ చేశారు. మరోవైపు బంగాళాఖాతంలో ఏర్పడే అల్పపీడనం తుఫానుగా మారి ఆంధ్రప్రదేశ్ తీరాన్ని తాకే అవకాశముంది. దీని ప్రభావం తెలంగాణపై కూడా స్వల్పంగా ఉండవచ్చు. రంగారెడ్డి, వికారాబాద్, నిజామాబాద్, జగిత్యాల, నిర్మల్, సంగారెడ్డి, మెదక్, సిద్దిపేట, కామారెడ్డి, ఆదిలాబాద్, మంచిర్యాల, ఆసిఫాబాద్ జిల్లాల్లో పది డిగ్రీ సెంటీగ్రేడ్ లోపు కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశముందని చెప్పారు. ఈ మేరకు ఆసిఫాబాద్, భూపాలపల్లి, మంచిర్యాల జిల్లాకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు. ఈ జిల్లాల్లో రాత్రిపూట ఉష్ణోగ్రతలు తొమ్మిది పది డిగ్రీల మధ్య నమోదవుతాయని అంచనా వేస్తున్నారు. చలి తీవ్రత పెరుగుతున్న నేపథ్యంలో ప్రజలు, ముఖ్యంగా వృద్ధులు, పిల్లలు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని అధికారులు సూచించారు. మరిన్ని లేటెస్ట్ వెదర్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి.